హాయ్ అండి అందరికీ కూడా. నేను Agaro electric spin scrubber తీసుకుని అయితే చాలా రోజులు అయిపోయిందండి. ఇంతవరకు మీకు అసలు చూపించలేదు ఇది ఎలా వర్క్ అవుతుంది ఏంటి అనేది. నాకైతే ఇది నిజంగా చాలా హెల్ప్ అవుతుందండి. మీకు కూడా నేను ఖచ్చితంగా చూపించాలనుకుంటున్నాను. జనరల్గా ఇది ఏంటంటే వుడ్ కిచెన్లోకి, బాత్రూమ్స్, బాత్రబ్స్, ఫ్లోర్కి అన్నిటికీ కూడా బాగా హెల్ప్ అవుతుంది. ఇదనమాట మనకి మిషన్ అయితే. ఇక్కడ మనకి కేబుల్ పెట్టుకోవడానికి, చార్జ్ చేసుకోవడానికి అయితే ఇచ్చేసారు క్లియర్గా. ఎంత బాగా వర్క్ అవుతుంటే ఇది మనం మాన్యువల్గా చక్కగా యూజ్ చేసేసుకోవచ్చండి. అంత బాగుందనమాట. స్క్రబ్బింగ్ కానీ అన్నీ చాలా బాగున్నాయి. అటాచ్మెంట్స్ కూడా క్లియర్గా ఇచ్చేసారు మనకి, ప్లెయిన్ సర్ఫేసెస్కి, కార్నర్ సర్ఫేసెస్కి ఎలా యూజ్ చేయాలి ఏంటి అనేది. ఇక్కడ చూసారంటే మనకి sponge brush, cloth brush and అలాగే ఫైబర్ బ్రషెస్ ఉన్నాయన్నమాట. వీటిల్లో కూడా బిగ్ సైజు, స్మాల్ సైజ్ కూడా ఉన్నాయి. అండ్ అలాగే మనకి కనెక్టింగ్ హెడ్కి వీటిని అన్నిటిని పెట్టేసుకోవడమేనండి. చక్కగా ఇండికేటర్ ఇస్తుంది మనకి లైట్ అయితే. ఆ లైట్ ద్వారా మనం ఫాలో అవడమే అనమాట. మొత్తం కూడా అటాచ్మెంట్స్ అనమాట ఇవన్నీ కూడా. స్క్రబ్బర్ అన్నీ కూడా ఉన్నాయి మనకి. ఇంకా టిప్ బ్రష్ కూడా ఉంది. అండ్ అలాగే స్మాల్ బ్రషెస్ ఉన్నాయి. ఇదంతా కూడా ఇంకా మనం మెయిన్ బాడీకి అటాచ్ చేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఇచ్చారు కదా ఈ రాడ్స్ కూడా ఏంటి అంటే మనకి నార్మల్గా అయితే ఇట్లా వంగి అంతా క్లీన్ చేయాలి కదా, అలా లేకుండా హ్యాపీగా మనం వాటిని ఫిట్ చేసేసుకోవడం, ఆ తర్వాత మనము వాటిని యూస్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి హోల్డర్ అనమాట. వాల్కి పెట్టేసుకున్నామంటే ఈ హోల్డర్ని, ఆ తర్వాత ఆ బ్రష్ని వచ్చేసి దానికి పెట్టేసుకోవచ్చు అనమాట. మనకి మెస్ లేకుండా నీట్గా ఉంటుందండి. చాలా బాగా హెల్ప్ అవుతుంది ఇది, అందుకోసమే చూపిస్తున్నానండి. బట్ చాలా రోజులు అయిపోయింది తీసుకొని, బట్ వీడియో మాత్రం మీకు నేను పబ్లిష్ చేయలేకపోయాను. ఈరోజు ఎలాగైనా ఇది చూపించాలి అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇదంతా కూడా ఎప్పుడో రికార్డ్ చేసుకున్నాను, యూజ్ చేసేస్తున్నాను ప్రోడక్ట్ ఏమో ఆల్మోస్ట్ ఒక వన్ మంత్ నుంచి, బట్ మీకైతే చూపించలేకపోయాను నేను. ఈరోజైతే ఎలాగైనా సరే ఈ వీడియో పెట్టాలని చెప్పేసి పబ్లిష్ అయితే చేస్తున్నాను ఈ వీడియో అయితే. ఇక్కడ చూసారంటే దీనికి వీటికి మనం సింక్ కూడా అన్నీ క్లీన్ చేసుకోవచ్చు, స్టవ్ క్లీన్ చేసుకోవచ్చు, మళ్ళీ మనము వుడ్ పాలిషింగ్కి కూడా ఉపయోగించుకోవచ్చు అనమాట. విండో క్లీనింగ్కి అన్నిటికీ ఉన్నాయి. ఇదేనమాట మనం మనకి మెయిన్ హెడ్. ఈ సాకెట్స్ లాగా ఇచ్చారు కదా, వీటిని దీనిలో ఫిట్ చేసేసుకోవడమే. ఇది నిజం చెప్పాలంటే మనకి చాలా వరకు శ్రమ తగ్గించేస్తుందండి, డీప్ క్లీనింగ్ ఇచ్చేస్తుంది అనమాట. మనకే కాదు, కొంచెం ఓల్డ్ ఏజ్ పీపుల్కి కూడా ఇంట్లో చాలా బాగా హెల్ప్ అవుతుందండి. ప్రతిసారి వంగకుండా ఇట్లా యూస్ చేసేసుకోవచ్చు ఈ బ్రష్ని అయితే. ఇదిగోండి కిచెన్లో కూడా మనకి దీంట్లో టూ మోడ్స్ ఉన్నాయన్నమాట. కొంచెం ఫాస్ట్గా పెట్టుకోవచ్చు ఈ మనము ఈ మిషన్ని, లేదంటే స్లోగా కూడా ఈ మిషన్ని రన్ అయ్యేలాగా చేసుకోవచ్చు. మనకి ఇక్కడ లైట్స్ అన్నీ ఇండికేట్ అవుతున్నాయి కదా, సో దాన్నే అనమాట మనం చూసుకుని మనం స్లోగా కూడా ఈ మిషన్ రన్ చేసుకోవచ్చు. నేను అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే కొంచెం స్లో పెట్టుకుంటేనే మనకి క్లీనింగ్ చాలా ఈజీగా ఉంది. ఎందుకంటే ప్రెషర్ ఎక్కువ లేకుండా చాలా నీట్గా అవుతుందన్నమాట.
ఇవి ఊరికే అట్లా మార్చేసుకోవచ్చండి, ఒకదాని తర్వాత ఒకటి తీసేసుకొని చక్కగా మార్చుకోవచ్చు. నాకు ఈ స్టవ్ ఇవన్నీ కూడా ఇప్పుడు యాక్చువల్గా స్టవ్ని కనీసం లిక్విడ్ వేసి కాసేపు కూడా నేను వదలలేదు, వెంటనే స్టార్ట్ చేశాను క్లీనింగ్. కాసేపు వదిలేస్తే అసలు ఇంకా ఈజీగా తొందరగా అయిపోతుంది క్లీనింగ్ మాత్రం. కిచెన్ ఈ వెనకున్నాయి చూసారు కదా టైల్స్, అవి క్లీన్ అయ్యాయండి అసలు ఒక్క రేంజ్లో క్లీన్ అయ్యాయి అసలు చాలా బాగా. ఇంకోటి ఏంటి అంటే మనము ఈ స్క్రబ్బర్స్ని కొన్నిటికి బాత్రూమ్స్కి యూస్ చేసేస్తాం కదా, అవి బాత్రూమ్ వరకు పెట్టేసుకొని మనం సపరేట్గా మళ్ళీ కొనుక్కోవచ్చు. అమెజాన్లోనే మనకి సపరేట్గా కూడా ఉన్నాయన్నమాట. ఇది నేను తీసుకున్న అమెజాన్లోనే. మనం అవి మనం మళ్ళీ సపరేట్గా పర్చేస్ చేసుకోవచ్చు. నేనైతే అలాగే చేసుకున్నాను. బాత్రూమ్కి వీటన్నిటికీ ఒకటి కొన్ని సపరేట్గా పెట్టేసుకున్నాను, కిచెన్ క్లీనింగ్కి వీటికి కొన్ని సపరేట్గా తీసుకున్నాను అనమాట. సో అంటే ఇది తీసుకొని కూడా వన్ మంత్ అయిపోయింది కాబట్టి వెంటనే నేను అవి కూడా ఆర్డర్ పెట్టేసుకున్నా. బాత్రూమ్ అయితే ఎంత బాగా ఉపయోగపడుతుందంటే అసలు నేను మామూలుగా అయితే బాత్రూమ్స్కి వీటికి సర్వీస్ బుక్ చేసుకుంటాను అనమాట. మంత్లీ వన్స్ ఆర్ ట్వైస్ అట్లా బుక్ చేసుకుంటాను, రెండు నెలలకు మూడు నెలలకు. అట్లా కాకుండా ఇంకా దీంతో హ్యాపీ క్లీన్ చేసేసుకోవచ్చు అండి. చక్కగా ఉంది, మంచి ప్రెషర్ ఉపయోగించి క్లీన్ చేసుకుంటే చాలా బాగుంది. ఇదిగోండి చూసారు కదా, ఫాస్ట్ మోడ్లో పెట్టుకోవచ్చు, లేదంటే మనం కొంచెం స్లో మోడ్లో కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా వీటిల్లో మనకి సాఫ్ట్ స్క్రబ్బర్ ఇవి కూడా ఉన్నాయి. నేను కొత్తదే వాడేశాను, దాంట్లోనే మళ్ళీ సాఫ్ట్ కూడా ఉంది కదా, అది యూస్ చేసుకోవచ్చు. టైల్స్ అయితే అసలు ఇంకా అద్భుతంగా క్లీన్ అయిపోయాయండి. దీనికి నేను ఎంత కష్టపడేదాన్నో అసలు, ఇది వచ్చిన తర్వాత హాయిగా అనిపిస్తుంది అనమాట. నిజంగా బాగుందండి. దీన్ని ప్రాపర్గా యూస్ చేసుకునే విధంగా యూస్ చేసుకుంటే మాత్రం చాలా బాగుంది. కొంచెం మోడ్స్ సెట్ చేసుకోవాలి అంతే, మనకి హ్యాండ్ పెయిన్ రాకుండా ఇట్లా రాడ్ని కూడా ఇట్లా పెట్టేసుకోవచ్చు అనమాట. అటాచ్ చేసేసుకున్నామంటే జస్ట్ ఊరికే దాంట్లో పెట్టేసి ఇట్లా మనము ఫిట్ చేసేసుకోవడం అనమాట. అది కూడా ఏం పెద్ద ప్రాసెస్ ఏం లేదు. నేను ఇట్లా ఫిట్ చేసుకొని చక్కగా టైల్స్ అన్నీ కూడా క్లీన్ చేసేసాను. క్లీన్ చేసే ముందు టైల్స్ మాత్రం ఒక టూ మినిట్స్ అలా వదిలేసాను. ఇంట్లో మనం లిక్విడ్స్ యూస్ చేస్తాం కదా, సో అది వేసేసి వదిలేసాను కాసేపు. ఆ తర్వాత స్టార్ట్ చేశాను క్లీనింగ్. ఎంత బాగా అయిపోయిందో అసలు. ఈవెన్ చిమ్నీ ప్లేట్స్ ఇవన్నీ కూడా క్లీన్ చేసుకోవచ్చండి. నేను అవన్నీ కొన్ని షూట్ చేయలే వీడియోస్, ఇక కమింగ్ వీడియోస్లో ఎక్కడైనా పెడతాను నేను, మళ్ళీ మీకు హెల్ప్ అవుతుంది కాబట్టి. చాలా బాగుందనమాట. మనకి చాలా వరకు పని తగ్గిపోద్దండి. ఎంత నీట్గా అయిపోయిందో స్టవ్ కానీ, ఈవెన్ నేను మళ్ళీ వాష్రూమ్స్ ప్లస్ అలాగే యూటిలిటీ బాల్కనీ అన్నీ కూడా క్లీన్ చేస్తున్నాను. అవి కూడా అసలు ఎంత నీట్గా అయిపోయాయో. ఇవే అనమాట టిప్ బ్రష్ ఉంటుంది కదా, ఇవేంటంటే కార్నర్స్ కానివ్వండి, ఇట్లా ఏదన్నా కొన్ని ఏరియాస్ ఉంటాయి, మన చెయ్యి కూడా దూరం ఏరియాస్ ఉంటాయి, వాటిల్లో ఈ బ్రష్ అయితే చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. ఎంత బాగా క్లీన్ అవుతుందో. ఈవెన్ కార్ కూడా యూస్ చేసుకోవచ్చండి. ఇవన్నీ అంటే మనకి బ్రష్ సాఫ్ట్గా ఉండేది ఏదో ఉందో చూసుకొని యూస్ చేసుకోవాలి. కార్కి అయితే స్పంజ్ లాగా ఇచ్చున్నాడు కదా, సో దాన్ని యూస్ చేసుకోవచ్చు. ఇదిగోండి నేను ఇక్కడ ఇవి ఉన్నాయి కదా మనకి డెకోలమ్స్, ఇవి క్లీన్ చేశాను. అసలు ఎంత నీట్గా అయిపోయిందో అసలు. నేను అదే అనుకున్నా, ఈసారి సర్వీస్ ఏం బుక్ చేయకుండా కిచెన్ క్లీనింగ్ ఒక రోజు మొత్తం పెట్టేసుకోవాలి దీంతోటని.
అప్పటికప్పుడు నీట్గా చేసుకుంటా ఉన్నాను అనమాట. ఇది వచ్చిన తర్వాత మాత్రం ఎంత మంచిగా అనిపిస్తుందో. కాస్ట్ కూడా పెద్ద ఏం లేదు అసలు. ఒక సర్వీస్ బుక్ చేస్తే కిచెన్ క్లీనింగ్కి ట్వెల్వ్ హండ్రెడ్ థర్టీన్ హండ్రెడ్ తీసుకుంటున్నారు కదా. సో మనకి హ్యాపీగా ఇవే వచ్చేస్తున్నాయి అనమాట, నీట్గా అటాచ్మెంట్స్ అన్నీ. స్టవ్ చూడండి ఎంత నీట్గా అయిపోయిందో. నేను ఇంకేం మళ్ళీ హ్యాండ్తో వాష్ చేసింది కానీ ఏం లేదు, జస్ట్ ఆ బ్రష్ తోటే అనమాట. అంతా కూడా ఎంత చక్కగా తల తల మెరిసిపోతూ ఉంది కిచెన్ అయితే, అంత బాగా అనిపించింది. ఒకరోజు ఇంకా డీప్ క్లీనింగ్ అవన్నీ కూడా పెట్టుకుంటాను నీట్గా. ఇవంతా కూడా ఫ్లోర్, మళ్ళీ ఈ టైల్స్ కానివ్వండి, ఈ కిచెన్ ప్లాట్ఫామ్ అంతా కూడా దాంతో క్లీన్ చేసా. వీడియో షూట్ చేయలేదంటే అంతే అనమాట, అంతా నీట్గా అయిపోయింది. ఇదిగోండి ఇక్కడ కూడా నేనేంటంటే బాత్రూమ్స్ ఇవన్నీ క్లీన్ చేసుకోవచ్చు అని చెప్పాను కదా. ఇదిగోండి లిక్విడ్ వేసి ఇక స్టార్ట్ చేశాను క్లీనింగ్. ఇది టిప్ బ్రష్ పెట్టాను అనమాట, ఎందుకంటే ఆ కార్నర్ చూసారు కదా, అంతా కూడా ఇట్లా నల్లగా మట్టిలాగా పట్టేసింది లోపలికి, టైల్స్ లోపలికి. అక్కడైతే నార్మల్ బ్రష్ దూరదు మనకి, కార్నర్ బ్రష్ పెట్టేసి అట్లా రుద్దేశామంటే ఇంకా నీట్గా అయిపోతుంది అనమాట. అసలు అక్కడ లోపల నుంచి డీప్ క్లీనింగ్ చేస్తుంది. అంత ప్రెషరు మనం జనరల్గా ఉపయోగించలేమండి, దీంతో అయితే చక్కగా యూస్ చేసుకోవచ్చు. నేను లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తానండి, మీకు అవసరం అనుకుంటేనే తీసుకోండి. అండ్ చాలామంది డౌట్స్ ఏం పెట్టుకుని అవసరం లేదు. ప్రెషర్ కొంచెం ఏంటి అంటే మనం మోడిఫై చేసుకోవాలి. లో స్లోగా పెట్టుకుంటే మాత్రం చాలా బాగుంది. ఫాస్ట్ అంటే మనం ఇంకా అది వెళ్ళిపోతూ ఉంటుంది బ్రష్ మనకంటే ముందు. స్లో పెట్టుకున్నాం అంటే కొంచెం మన మాట వింటుంది అనమాట. నాకైతే నచ్చిందండి, మీరు తీసుకోవాలనుకుంటే హ్యాపీగా తీసుకోవచ్చు. నాకు బాగా ఉపయోగపడుతుంది కాబట్టి చెప్తున్నాను. కమింగ్ వీడియోస్లో చూపిస్తా. ఇంకేదైనా డౌట్స్ ఉంటే క్లియర్గా అడగండి, నేను క్లారిఫై చేయడానికి ట్రై చేస్తాను, ఓకేనా. అమెజాన్లో మనకు అవైలబుల్గా ఉంది ఇదైతే, హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. చూడండి ఇట్లా టిప్పు మొత్తం ఇట్లా పెట్టుకోవచ్చు అనమాట. నాకు అనిపించింది ఏంటి అంటే ఇవి సపరేట్గా కొనుక్కుంటా ఉంటే చాలు బ్రషెస్, మిషన్ అయితే మంచిగానే పనిచేస్తుంది. వన్ మంత్ నుంచి వాడుతున్నా, వన్ మంత్లో నేను దాదాపు త్రీ ఫోర్ టైమ్స్ ఇట్లా వాష్రూమ్స్కి వీటికే ఉపయోగించాను క్లీనింగ్ అయితే. చాలా బాగా అనిపించింది అనమాట నాకు. మెయిన్గా ఈవెన్ బాల్కనీలో ఏంటంటే చెట్లు ఉంటాయి కదా, ఆ మట్టి అంతా పడిపోయి కింద వాటర్ వేసినప్పుడు ఇదంతా కూడా ఈ టైల్స్ మధ్యలో అలా ఉండిపోయింది. అసలు చూడండి ఫస్ట్ ఇట్లా వాష్ చేయగానే ఇక స్టార్ట్ అయిపోయింది అనమాట క్లీనింగ్. మీకే డిఫరెన్స్ అర్థమైపోతూ ఉంటుంది. చాలా నీట్గా అయిపోతుందండి అసలు. మంచిగా అసలు మనం అంత ప్రెషర్ ఉపయోగించకుండా హ్యాపీగా అదే క్లీన్ చేసుకుంటా ఉంది. మళ్ళీ మనం మంచిగా దీన్ని మెయింటైన్ చేసుకుంటే సరిపోతుందండి. అయిపోగానే మళ్ళీ ఇక ఛార్జింగ్ పెట్టేసుకున్నామంటే ఇక నెక్స్ట్ మళ్ళీ రెడీగా ఉంటుంది అనమాట యూస్ చేసుకోవడానికైతే అదనమాట. క్లీనింగ్ కూడా చాలా ఈజీయే, అన్నీ ఇట్లా సపరేట్ చేసేసుకోవడం, ఆ తర్వాత క్లీన్ చేసేసుకోవడం అనమాట. ఇదిగోండి నేను మళ్ళీ స్క్రబ్బర్ కూడా పెట్టేశాను అనమాట. ఇంకా బాల్కనీ కూడా మొత్తం ఒకసారి అట్లా క్లీన్ చేసేద్దామని. చాలా బాగా అనిపించిందండి. ఏం లేదు, ఆ బ్రష్ హెడ్స్ని మళ్ళీ రీప్లేస్ చేసుకుంటా మనకు నచ్చినట్టుగా అటాచ్మెంట్స్ని యూస్ చేసుకోవచ్చు అంతే అనమాట. ఇదిగోండి ఇట్లా వాటర్ వేస్తుంటే మీకు జస్ట్ చూపిస్తున్నాను చూడండి ఎంత క్లీన్ అయిపోయిందో. ఇందాకంతా ఎలా ఉండింది అసలు, బ్లాక్గా ఉందనమాట. డర్టీగా ఉన్న ఫ్లోర్ నీట్గా చేసేసింది.
ఇదిగోండి వాల్కి కూడా నేను పెట్టేస్తున్నాను. మనం హ్యాండిల్ లాగా ఇట్లా యూస్ చేసుకోవచ్చు, లేదంటే దానికి మనము అటాచ్మెంట్స్ ఇచ్చారు కదా ఇట్లా రాడ్స్ టైప్లో, అవైనా మనం ఫిట్ చేసుకోవచ్చు అనమాట. ఈ స్క్రబ్బర్ ఏంటంటే మనం పెట్టింది ఇట్లా స్పిన్ అయిపోతూ ఉంటుంది అనమాట ఫాస్ట్గా, దాంతోపాటు మనం వెళ్ళిపోవాలి తొందరగా. నార్మల్గా అయితే ఇంత మనం క్లీన్ చేయం కదండి, ఎంత ప్రెషర్ పెట్టి క్లీన్ చేయం కదా. ఈ బ్రష్లు ఏంటంటే చాలా మంచిగా ప్రెషర్ పెట్టి క్లీన్ చేస్తున్నాయి, అందుకే ఇంతగా సపరేట్ వీడియో చేసా, మీకు ఉపయోగపడుతుందండి. ఈరోజు అంతా కూడా క్లీన్ క్లీనింగే పెట్టుకున్నాను అనమాట. మొత్తం హౌస్ ఇట్లా చక్కగా క్లీనింగ్ పెట్టేసుకున్నాను. స్పంజెస్ కానీ మనము మిర్రర్స్, బాత్రూంలో మిర్రర్స్, విండో మిర్రర్స్ అన్నీ కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఏ బ్రష్ సెలెక్ట్ చేసుకోవాలనేది మన మన దాని మీద ఆధారపడి ఉంటుందన్నమాట. మనం సాఫ్ట్ బ్రషెస్ ఈ గ్లాసెస్కి వీటికి ఉపయోగించుకోవచ్చు అనమాట. ఇదిగోండి జస్ట్ ఊరికే ఇట్లా నేను గ్లాస్ లిక్విడ్ వేసేసి తుడుస్తున్నాను. ఎంత నీట్గా అనిపించిందో అసలు నాకైతే. చక్కగా వీటిని మళ్ళీ కూడా వాష్ చేసేసుకోవచ్చు అనమాట, పెద్ద పనేం లేదు. హాయిగా అనిపించింది నాకు అసలు. ఎంత పని ఉండేదో ఇవన్నీ క్లీన్ చేయాలంటే, ఎంత ప్రెషర్ ఉండేదో. చాలా తొందరగా క్విక్గా అయిపోయింది అనమాట వర్క్. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలే ఎంత బాగుంటుందని, అందుకే ఒక వన్ మంత్ ఆల్మోస్ట్ యూస్ చేసి మీకు నేను రివ్యూ ఇస్తున్నాను అనమాట. చాలా పని తొందరగా అయిపోతుందండి, బాగుంది, హ్యాపీగా తీసుకోవచ్చు, ఎటువంటి డౌట్స్ అవసరం లేదు. ఏదైనా డౌట్ ఉంటే నన్ను అడగండి, నేను కమెంట్ సెషన్లో నేను నెక్స్ట్ వీడియోలో క్లియర్ చేస్తాను, ఓకేనా. ఇదిగోండి ఇక్కడ కూడా ఈ కార్నర్ డస్ట్ అంతా కూడా వెళ్ళిపోతుంది మంచిగా. అసలు నేను ఇంకా డైనింగ్ టేబుల్ ఇవన్నీ కూడా రెడీ చేసుకున్నాను క్లీన్ చేసుకోవడానికి. అవన్నీ మీకు నేను వీడియో అయితే పెట్టలేదండి, ఎందుకంటే ఇంకా ఫాస్ట్గా అయిపోవాలి పని అని చెప్పేసి జస్ట్ ఒకసారి చూపిద్దామని మీకు అయితే ఇవి చూపిస్తున్నాను అనమాట, అంతే. ఇదిగోండి చూడండి ఎంత తెల్లగా అయిపోయిందో విండోదంతా కూడా మనకి ఈ యూపీసీ అటు సైడ్ చూపిస్తే కూడా మీకు తెలుస్తుంది ఎంత డస్ట్. ఈ యూపీవీసీ విండోస్లో ఏంటంటే లోపల కూడా మనకి డస్ట్ ఉంటుందండి, అది క్లియర్ చేయడం చాలా కష్టం అనిపిస్తుంది. సో ఇది మాత్రం ఏంటంటే చక్కగా క్లీన్ చేసుకుంటా వెళ్ళిపోతుంది అనమాట. స్పంజ్ కాబట్టి ఆల్రెడీ తడిగా ఉంటుంది కదా, ఆ డస్ట్ అంతా దీనికే అంటేసుకుంటా హాయిగా అనిపించింది అనమాట నాకైతే. మీకు నేను చూపిస్తా అసలు డస్ట్ ఎంత చక్కగా వచ్చేస్తుందో చూస్తే చూడండి ఎంత తెల్లగా అయిపోయిందో. కార్నర్స్ అంతా డస్ట్ అనమాట, ఇదంతా లాగేసింది అనమాట. ఇదిగోండి ఇంత డస్ట్ ఉండేదనమాట. ఈ పక్క విండో చూపిస్తున్నా చూడండి మీకు, ఇదంతా కూడా ఇంత నీట్గా అయిపోయింది అనమాట. జస్ట్ ఊరికే కాసేపేనండి, ఒక ఫైవ్ మినిట్స్ కూడా క్లీన్ చేయాలి నేను సరిగా. ఇక్కడ ఏంటంటే మనము ఇది వచ్చేసి మనకి పాలిషింగ్ అనమాట. వుడ్కి కూడా మనం పాలిషింగ్ ఇస్తాం కదా, ఈవెన్ కాట్కి అంటే మంచాలకు ఉంటాయి కదా మనకి, వాటికి కూడా మనం చక్కగా పాలిషింగ్ ఇచ్చుకోవచ్చు. ఏం లేదు, కాస్త కొబ్బరి నూనె వేసేయడం, ఇది పెట్టేసి కాసేపు అట్లా అనేసామంటే మనకి వుడ్ కూడా మెరిసిపోతూ ఉంటుంది అనమాట. మంచి పాలిషింగ్ ఇస్తుంది. నాకు ఎంత సాఫ్ట్గా ఎంత మంచిగా అనిపించిందో చూడండి, ఇలా సాఫ్ట్గా వెళ్ళిపోతుంది. మనం ఇంట్లో వుడ్ అంతా కూడా చక్కగా ఇట్లానే పాలిష్ చేసేసుకోవచ్చు. తల తల మెరిసిపోతుంది అనమాట. అంటే లైఫ్ టైం మంచిగా ఉంటుంది మనకి, దీనికి స్క్రాచెస్ పడకుండా అనమాట, స్మూత్గా ఇచ్చాడు మనకి. సో ఇదండి మొత్తానికి నాకైతే చాలా నచ్చింది. అగారోలో తీసుకోండి మీరు, నాకు ఎక్సలెంట్ అనిపించింది ఈ ప్రోడక్ట్ మాత్రం. మనకి చాలా బాగా హెల్ప్ అవుతుందండి. క్లీనింగ్కి ఎక్కువ ఇబ్బంది పడే వాళ్ళకి ఇదైతే భలే హెల్ప్ అవుతుంది. ట్రై చేయాలండి కంపల్సరీ, ఓకేనా? లింక్స్ కావాలని అడగండి. మిగతావి కూడా కొన్ని ప్రోడక్ట్స్ పెడతాను నేను. మీకు ఏదైనా నచ్చితే తీసుకోండి, అండ్ అవసరం అయితేనే తీసుకోండి. ఇదైతే నాకు చాలా బాగా హెల్ప్ అయింది. ఇంకా నాలాగా ఓసిడి ఉండే వాళ్ళకైతే ఇంకా బాగా హెల్ప్ అవుతుంది. అంత నీట్గా క్లీన్ చేస్తుంది ఓపిక్గా. నిజం చెప్తున్నా, వన్ డేలో మనం చాలా వరకు ఇంట్లో అన్నీ క్లీన్ చేసేసుకోవచ్చండి. ట్రస్ట్ చేయండి, ఎందుకంటే నేను చెప్తున్నాను, మనకి మామూలుగా ఒక వన్ అవర్ టూ అవర్స్ పట్టే పని కూడా ఇది కానీ పది నిమిషాల్లో చేసి పడేస్తూ ఉందన్నమాట. అంత నీట్గా అయిపోతూ ఉంది పని అయితే. సో అందులో నీట్గా కూడా ఉంటుంది కాబట్టి మనం మళ్ళీ మళ్ళీ దాన్ని చేయాల్సిన అవసరం లేదు, టైం తీసుకొని చేసుకోవచ్చు.